హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియో ఏంటంటే ఆదోని శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ 93వ వెండి రథోత్సవం ఎలా జరిగింది ఏంటి, ఇంకా అవ్వ గురించి కొన్ని విషయాలైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. మనకు ఆదోని ఎంట్రన్స్లోనే ఆలూరు రోడ్లో ఇంకా బైపాస్ రోడ్లో ఇలా శిలా స్వాగత ముఖద్వారాన్ని అయితే ఏర్పాటు చేసింటారు. శ్రీ ఆదోని మహాయోగి లక్ష్మమ్మవ్వ టెంపుల్కి స్వాగతం సుస్వాగతం అనేసి. ఇంకా ఇవి వచ్చేసి మన షరఫ్ బజార్లో అనమాట. టెంపుల్ చుట్టుపక్కలంతా లైటింగ్స్ అయితే వేశారు రథోత్సవం సందర్భంగా. రథాన్ని అయితే ఒక 2 డేస్ ముందుగానే షరఫ్ బజార్లో అయితే పెట్టింటారనమాట. రథము ఇదే అనమాట అమ్మవారి వెండి రథం. ప్రతి సంవత్సరం వైశాఖ బహుళ సప్తమి రోజు అమ్మవారికి మధ్యాహ్నం 3 గంటల నుంచి వెండి రథోత్సవం అయితే జరుగుతుందండి. అంతేకాకుండా ఎర్లీ మార్నింగ్ 4 o'clock 2 o'clock నుంచి అమ్మవారికి పంచామృత అభిషేకము, పాలాభిషేకం అయితే జరుగుతాయండి. ఆ ముందు రోజు నైట్ అంతా ఇంకా టెంపుల్ ఓపెన్లోనే ఉంటుంది. నైట్ భజనలు కూడా చేస్తూ ఉంటారండి. ఈ రోజే ఎందుకు చేస్తారు ఏంటి అని మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను డీటెయిల్స్ అన్నీ. ఇంకా దాదాపు 95 సంవత్సరాల క్రితము ఆదోనికి 7 కిలోమీటర్స్ దూరంలో ఉన్న మూసానుపల్లి అనే గ్రామంలో శ్రీ మహాయోగి లక్ష్మమ్మ అమ్మవారు జన్మించారండి. మంగమ్మ బండప్ప అనే దంపతులకైతే అవ్వ జన్మించారండి. చిన్నప్పటి నుంచి కొంచెం పిచ్చి చేష్టలు అలాంటివి చేస్తూ ఉండడంతో పిచ్చి ఏమో అని అనుకునేవారు. కానీ ఒకరోజు ఈమెకు పెళ్లి చేస్తే బాగైతుందేమో అని అనుకొని కొన్నాళ్లకు పెద్ద అయిన తర్వాత పెళ్ళి అయితే చేశారండి. సిరుగుంపాకు చెందిన మారప్ప అనే ఒక వ్యక్తికిచ్చి పెళ్ళి అయితే చేశారు. కానీ ఆ రోజు రాత్రి తన భర్తకు అవ్వ విశ్వరూపాన్ని అయితే చూపించారు. అప్పుడు ఈమె దైవాంశ సంభూతురాలు అని తెలుసుకొని ఆయన వెళ్ళిపోయాడనమాట. తర్వాత అవ్వ కూడా నగ్నంగా తన పుట్టింటికైతే చేరింది. అప్పుడు ఆమె పిచ్చిదని అనుకొని అందరూ రాళ్లతో కొడుతూ ఉండేవారంట, అవహేళన చేస్తూ ఉండేవారంట. అవ్వ ప్రతివారం ఆదోనికి సంతకైతే వస్తూ ఉండేదంట. అలా తన 15వ ఏట ఒకసారి ఆదోనికి సంతకు వచ్చి కూరగాయల మార్కెట్ పక్కన ఉన్న తొట్టిలో అమ్మ స్థిరపడిపోయారు. ఇప్పుడు గుడి కట్టింది కూడా అమ్మ ఇంతకుముందు కూర్చునే స్థలాలే అనమాట. అమ్మ సమాధి కూడా కిందనే ఉంటుంది. సమాధి పైనే గుడి కూడా కట్టారనమాట. అవ్వ మహిమలైతే చాలా ఉన్నాయండి. దాంట్లో నాకు తెలిసినవైతే మీకు చెప్తాను, వినండి. అవ్వ ఉన్నప్పుడు అప్పట్లో గౌరమ్మ అనే ఒక మహిళ భర్తకు క్యాన్సర్ అయితే ఉండేదంట.
అవ్వ తన వాక్ శుద్ధితో క్యాన్సర్ని కూడా బాగు చేశారని అయితే చెప్పారు. అప్పట్లో ఎంతోమంది సంతానం లేని వారు అవ్వ ఇచ్చిన ఫలాలను తిని సంతానాన్ని అయితే పొందారంట. ఇంకా అవ్వ దగ్గరికి వెళ్ళిన వారు, ఇంకా అవ్వతో తన్నులు తిన్న వాళ్ళు కూడా ఇంకా చాలా అభివృద్ధి కీర్తి ప్రతిష్టలు అయితే పొందారంట. అవ్వ దగ్గరికి వెళ్ళిన వాళ్ళు సిరి సంపదలతో సంతోషంగా ఉన్నారని అయితే చెప్పారండి. ఇంకా నేను తెలుసుకున్నవి ఇవే అన్నమాట. మీకు అవ్వ గురించి ఇంకా ఏమైనా తెలిస్తే నాకు కామెంట్స్లో చెప్పండి. అవ్వ గురించి మీరు ఇంకా ఎన్నో విషయాలు తెలుసుకోవాలనుకుంటే గనక టెంపుల్లో మనకు బ్యాక్ సైడ్ రైట్ సైడ్లో రాసింటారనమాట అవ్వ గురించి అయితే. శ్రీ ముఖనామ సంవత్సరం వైశాఖ బహుళ సప్తమి రోజు, ఆ రోజు ట్యూస్డే అనమాట, 16వ తారీఖు 5వ నెల 1933 సంవత్సరంలో అవ్వవారు పరమాత్మునిలో లీనమైపోయారు. అందుకే ప్రతి సంవత్సరం బహుళ సప్తమి రోజు అమ్మవారికి వెండి రథోత్సవం అయితే జరిపిస్తారనమాట. ఎక్కడైనా రథం అంటే తాడుతో లాగుతారనమాట. కానీ ఇక్కడ మాత్రం అవ్వ రథం యొక్క చక్రాలను తిప్పుతూ ముందుకు నడిపిస్తూ ఉంటారు. రథోత్సవం అయితే మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6:30 వరకు అయితే జరుగుతుందండి. ఇంకా రథోత్సవం తర్వాత ఒక 2 డేస్ వెండి రథాన్ని అయితే బయటే పెట్టింటారు, అందరూ మొక్కుంటారని చెప్పేసి. ఈసారి అవ్వ రథోత్సవం అయితే చాలా బాగా జరిగిందండి. అంగరంగ వైభవంగా మేళతాళాలతో చాలా బాగా జరిగింది. జాతర రోజైతే అవ్వకు బంగారు కిరీటాన్ని అయితే అలంకరించారండి. టెంపుల్లో డెకరేషన్ కూడా చాలా బాగుండింది. ఇంతే ఇంక ఈ video. Please like, share and subscribe. Bye bye.